So guys, welcome to our channel Bhaskar vlogs. Arunachalam దర్శనం అయితే మొత్తం అన్ని కంప్లీట్ అయిపోయింది. గిరి ప్రదక్షిణం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు అరుణాచలం నుంచి తిరుపతి అయితే వెళ్తున్నాం. మా ట్రైన్ వచ్చేసరికి 6:45కి ఎర్లీ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసరికి 5:45 అవుతుంది. ఇప్పుడైతే రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. మనం నరసాపురం నుంచి తిరుమలకి ట్రైన్ వేసారు కదా, అదైతే ఇప్పుడే రీచ్ అయిందనమాట. 1 అవర్ లేట్ ఈరోజు. మన నరసాపురం బండి ఎక్కుతున్నారు అన్నమాట అందరూ. చాలామంది ఉన్నారు. తిరువణ్ణామలై రైల్వే స్టేషన్ అనమాట. టైం వచ్చేసరికి 6:28 అయ్యింది. ఇంకో 20 మినిట్స్లో వస్తుంది మేము ఎక్కాల్సిన ట్రైను తిరుపతికి. ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇప్పుడు ఇక్కడ నుంచి తిరుపతి వెళ్తాకి ఒక 5 అవర్స్ టైం పడుతుంది అనమాట. 11:30 12 అలా అవుతుంది టైము. అక్కడికి వెళ్ళి విష్ణు నివాసంలో టోకెన్ తీసుకుని రేపు పొద్దున్న అయితే తిరుపతి దర్శనానికి వెళ్తాం. చాలా దూరం అయితే ట్రావెల్ చేసాం. ఇప్పుడు ప్రజెంట్ పాకాల జంక్షన్ దాటి చంద్రగిరి దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. అక్కడి నుంచి తిరుపతి అనమాట. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినట్టే. వ్యూ అయితే చాలా బాగుందని చెప్పి ఒక వీడియో క్లిప్ లాగుతున్నాను. కొండల మధ్యలో ప్రయాణం చాలా బాగుంటుంది కదండి. ఒకసారి కామెంట్ చేయండి అందరూ కూడా. ఇక్కడ ఎర్రమట్టి అనమాట దున్నుతున్నారు ఇక్కడ ఏదో పంట వేయడానికి. ఫైనల్లీ వచ్చేసామన్నమాట తిరుపతి. తిరుపతి కొండ అయితే అనమాట అది. జూమ్ చేస్తా చూడండి, అదే గాలి గోపురం అనమాట. మెట్ల మార్గంలో కనబడుతుంది అది గాలి గోపురం అని, ఆ గోపురం అనమాట. ప్రజెంట్ విష్ణు నివాసం కాంప్లెక్స్. టోకెన్ కోసం వెయిటింగ్ అనమాట అందరూ. వేరే గేట్ నుంచి వదలాలి, అందరికీ అయిపోద్ది అప్పుడు. అటు సైడ్ కూడా గేట్ ఉందన్నమాట. ఇటు సైడ్ ఒక గేట్ ఉంది. ఏ గేట్ నుంచి వదులుతాడో ఎవరికీ కూడా తెలియదు. ఫైనల్గా టోకెన్ అయితే దొరికేసింది అనమాట, SST token. రేపు మధ్యాహ్నం 3 గంటలకి దర్శనం అనమాట. ఎగ్జాక్ట్ టైంకి అయితే వెళ్ళక్కర్లేదు, 2-3 గంటల ముందే వెళ్ళిపోవచ్చు అనమాట. మనం ఎలాగ అంత టైం ఆగలేం కాబట్టి ముందే వెళ్ళిపోతాం.
అటు చిన్న తిరుపతి రాజమండ్రి లోపల. ఇక్కడికి రాలేదేమో చిన్న తిరుపతి చేసే పంతులు గారు వచ్చేవాళ్ళు చూడు. ఆయన నెంబర్ ఉందా నీ దగ్గర? ఒకసారి నాకు అర్జెంట్ గంట పెట్టవది. ఆర్కే సార్ అడిగారు. అందుకని నన్ను సార్లు కొట్టావు, నీ దగ్గర అయితే ఉంటుందిగా, ఎప్పుడు నువ్వే మాట్లాడుతున్నావు అని. సరే అంటే మర్చిపోకుండా పెట్టవా.
ప్రపంచం మొత్తం
ఫోన్ చేసావా? అదే ఆయన అయ్యగారి నెంబర్ కావాలంటే పంతులు గారి నెంబర్ కావాలి.
ఫైనల్గా అయితే తిరుమల కొండపైకి అయితే వచ్చేసాం టోకెన్ తీసుకుని. ఇప్పుడు ఫ్రెష్ అవి పడకేస్తాం అనమాట రూమ్లో. రేపు పొద్దున్న లేచి దర్శనానికి అయితే వెళ్తాం.
ఫుల్ షాపింగ్ అనమాట. ఏ కాదా కొనుక్కోవచ్చు. తిరుమలలో నైట్ వ్యూ అండి ఇదంతానే. ఇక్కడ అందరూ ఫోటోలు తీస్తున్నారు అనమాట. ఆ వెంకటేశ్వర స్వామి ఎదురుకుండానే. మేము ఇటు ఎందాక వెళ్తున్నాం అనుకుంటారా? వెంగమాంస వస్తానికి అయితే వెళ్తున్నాం భోజనం చేయడానికి అనమాట. టైం వచ్చేసరికి 7:30 అవుతుంది. కొన్ని వేల లక్షల మందికి అయితే భోజనాలు పెడతారన్నమాట ఇక్కడ. ఇక్కడ భోజనం చేయాలంటే చాలా అదృష్టం ఉండాలి. తినడానికి అయితే క్షీరాన్నం వేసారు, ఒక వడ వేసారు. ఇది తినేటప్పటికి మిగతా వస్తాయి అనమాట. ఫుల్గా తినేసాం అనమాట. ఇప్పుడే బయటకు వచ్చాం. ఇక్కడ మొత్తం స్ట్రీట్ షాపింగ్ ఉంది ఫుల్గా.
గుడి స్టార్టింగ్ వైపు అయితే వెళ్తున్నాం అనమాట. ఏంటి వరాహస్వామి గుడి లోపల గుడి ఏమో అక్కడ ఒకటి ఉంటుంది మనకు. అది ఏమో అక్కడ లైట్ వేసింది, అది గుడి లోపల ఆ పక్కదే వెనకాల. ఈ ఆరెంజ్ కలర్ శారీస్ వేసుకొచ్చిన వాళ్ళందరూ కూడా సేవకు వచ్చినారండి. దీన్ని వచ్చేసరికి కోనేరు అంటారు.
ఒక్కోసారి ఉంటుంది ఎలాగో, ఒక్కోసారి ఉండదు. ఫోన్లో కాని చెప్పి ఇప్పుడైతే లేదు మరి ప్రజెంట్.
ఫుల్గా నెయ్యి వాసన వచ్చేస్తుందండి. ఆ లోపల తయారు చేస్తారన్నమాట లడ్డూలు.
లోపల మళ్ళీ మార్చారనుకో.
ఒకసారి క్రౌడ్ చూడండి ఎలా ఉందో.
So guys good morning. పొద్దు పొద్దున్నే లేచాం, రెడీ అయిపోయాం. ఇప్పుడైతే వరాహస్వామి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. వరాహస్వామి గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత శ్రీవారి దర్శనానికి అయితే వెళ్తాం. ఇప్పుడు మార్నింగ్ ఎలా ఉందనేది చూపిస్తాను. డైలీ కంటిన్యూగా భజన చేస్తూనే ఉంటారండి ఇక్కడ. ఏ నిమిషం కూడా ఆఫ్ అనేది ఉండదు, చేస్తూనే ఉంటారన్నమాట. నైట్ అయితే ఫుల్ రష్ ఉందన్నమాట, చాలా రష్గా ఉంది ఇక్కడ. మార్నింగ్ బాగా ఫ్రీ అయిపోయింది మొత్తం. రాత్రికి అంతా కూడా ఉన్నారు జనం, మొత్తం ఖాళీ అయిపోయారు. వీళ్ళందరూ కూడా దర్శనానికి వెళ్ళిపోయి ఉంటారు అన్నమాట. చాలా మట్టుకు ఖాళీ అయిపోయారు.
నిన్న నైట్ తీసిన వీడియోలో అయితే కోనేరులో ఎవరో స్నానం చేయట్లేదు. ఇప్పుడైతే చేస్తాను అనమాట. మార్నింగ్ ఫుల్గా ఉన్న జనం. ఇప్పుడైతే వరాహస్వామి గుడికి అయితే వెళ్తున్నాం మనం. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. లోపల చూపించక అయితే ఉండదన్నమాట, జస్ట్ బయట చూపిస్తాను. గుడి వచ్చేసరికి ఈ లోపల ఉంటుంది అనమాట. మనం అయితే లోపల తీయకూడదు కాబట్టి బయట తీసి చూపిస్తున్నాం. గోవిందా గోవిందా. సో గాయ్స్, టిఫిన్ అయితే చేసాను. ఇప్పుడైతే దర్శనానికి స్టార్ట్ అవుతున్నాను అనమాట. టైం వచ్చేసరికి 9:40 అయింది. ఒకసారి లైన్లోకి ఎంటర్ అవుతే వీడియో తీయటం ఉంటుంది అనమాట. మొబైల్స్ కూడా తీసుకుంటారు, వీడియోలు తీయకూడదు ఇక్కడ. సో గైస్, ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది అనమాట. మార్నింగ్ 9:40 నిమిషాలకైతే వెళ్ళాం మేము లోపలికి. 2-3 నిమిషాలకైతే బయటకు వచ్చాం. ఇప్పుడే సెలవు తీసుకున్నాను. దర్శనం అయితే చాలా బాగా అయింది గైస్. 4 గంటలు స్ట్రగులింగ్ అయ్యాం కానీ 30 సెకండ్ల వ్యూ అనేది మాత్రం అదిరిపోయింది. ఆ దర్శనం చాలా బాగా అనిపించింది అనమాట మాకు. సో గైస్, తిరుపతి మొత్తం కంప్లీట్ చేసుకుని విష్ణు నివాసం దగ్గర ఉన్న గోవిందరాజ స్వామి గుడికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కూడా మొత్తం కంప్లీట్ చేస్తున్నాం. సో గైస్, ఈ వీడియో ఇక్కడతో ఎండ్ అయిపోయింది. మొత్తం దర్శనం కానీ అన్నీ కూడా మాకు బాగా జరిగినాయి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుంటే కామెంట్ పెట్టండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం Bhaskar vlogs యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.